రేషన్ బియ్యం ఇవ్వరా? కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఇటీవల తెల్ల రేషన్ కార్డులను జారీ చేసింది. మే ఇరవై ఐదులోగా మంజూరైన వాటికి జూన్లో కేంద్ర ప్రభుత్వం సూచనతో మొత్తం రేషన్ కార్డు దారులకు మూడు నెలలకు సరిపడా రేషన్ బియ్యం అందజేశారు. జిల్లాలో కొత్తగా పదిహేడు వేల ఐదు వందల అరవై మూడు రేషన్ కార్డులు మంజూరు. కొత్త కార్డులకు ఇప్పటికీ బియ్యం కేటాయించని అధికారులు. రేషన్ కోసం లబ్ధిదారులు ఎదురుచూపులు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఇటీవల తెల్ల రేషన్ కార్డులను జారీ చేసింది. మే ఇరవై ఐదులోగా మంజూరైన వాటిలో జూన్లో కేంద్ర ప్రభుత్వం సూచనతో మొత్తం రేషన్ కార్డులకు మూడు నెలలకు సరిపడే రేషన్ బియ్యం అందజేశారు. వికారాబాద్ జిల్లాలో రెండు పాయింట్ నలభై ఒక్క లక్షలకు పైచిలుకు తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ కార్డుదారులందరికీ జూన్ నెలాఖరులోపు మూడు నెలల బియ్యం పంపిణీ చేపట్టారు. మే ఇరవై ఐదు తర్వాత దరఖాస్తు చేసుకున్న వారికి, గతంలో దరఖాస్తు చేసుకున్న వారిలో కొంతమంది ప్రభుత్వం ఇటీవల కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసింది. ఇప్పటికే జూలై ఇరవై తేదీ దాటిపోయింది. కనీసం ఈ రెండు మూడు రోజుల్లో బియ్యం కేటాయింపులు జరిపితే ఈ నెల ఆగస్టు నెల కోటా బియ్యం కార్డుదారులకు అందజేసేందుకు అవకాశం ఉంటుంది. నెలాఖరు వరకు కోటా కేటాయింపులు జరపకపోతే మధ్యలోనే స్థానిక సంస్థల నోటిఫికేషన్ విడుదలైతే కొత్త కార్డులకు బియ్యం కోటా కేటాయింపు కష్టసాధ్యమవుతుందని పలువురు పేర్కొంటున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే కొత్త కార్డులకు బియ్యం కేటాయింపు అంశంలో ఎన్నికల సంఘం అనుమతి వరకు వెళ్తుందని, అప్పుడు ఎన్నికల సంఘం కోటా కేటాయింపునకు అనుమతులు ఇస్తుందో ఇవ్వదో తెలియని పరిస్థితి ఏర్పడుతుందని చెబుతున్నారు. ఎన్నికల సంఘం కొత్త కార్డులకు బియ్యం కేటాయింపులు ఇప్పుడే వద్దని చెబితే స్థానిక సంస్థల ఎన్నికల పూర్తయ్యేంత వరకు కొత్త కార్డులకు బియ్యం కోటా కేటాయింపులు నిలిచిపోయే ప్రమాదం ఉందని పేర్కొంటున్నారు. అదరాభదరంగా కార్డులు పంపిణీ చేపడుతున్న ప్రభుత్వం ఆ కార్డులకు బియ్యం కేటాయింపులపై ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయకపోవడంతో విడ్డూరం. ఈ విషయమై పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులను అడుగగా కొత్త కార్డులకు బియ్యం కేటాయింపు అంశంలో ఇప్పటి వరకు తమకు ఎలాంటి ఆదేశాలు అందలేదని చెప్పారు. ఉన్నతాధికారుల నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత కొత్త కార్డులకు బియ్యం కేటాయింపు ఉంటుందని పేర్కొన్నారు. ఈ అంశం తమ చేతిలో లేదని, పౌర సరఫరాల శాఖ కమిషనర్ స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. అందుకే సర్కారు వెంటనే చర్యలు తీసుకుని కొత్త కార్డులకు బియ్యం కేటాయింపు చేపట్టాలని కోరుతున్నారు. ఈ నెల పద్నాలుగున ప్రారంభమైన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించగా వికారాబాద్ జిల్లా పరిధిలో ఎమ్మెల్యేలు కొత్త రేషన్ కార్డులు ప్రొసీడింగ్ పత్రాలను లబ్ధిదారులకు అందజేస్తున్నారు. కొద్ది రోజుల వ్యవధిలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయనే ఉద్దేశంతో హడావుడిగా రేషన్ కార్డులు ప్రొసీడింగ్ పత్రాల పంపిణీ చేపట్టారు. వికారా వికారాబాద్ జిల్లా పరిధిలో పదిహేడు వేల ఐదు వందల అరవై మూడు కొత్త రేషన్ కార్డులు ఇటీవల మంజూరు చేయబడ్డాయి. వాటిలో వికారాబాద్ నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల అరవై ఏడు, పరిగి నియోజకవర్గానికి ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, కొడంగల్ నియో నియోజకవర్గానికి ఇరవై ఐదు డెబ్బై తొమ్మిది, తాండూరు నియోజకవర్గానికి ఆరు వేల ఇరవై ఒక్క, చేవెళ్ళ నియోజకవర్గంలో పరిధిలోని నవాబుపేట మండలానికి అరవై ఏడు తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేశారు. ఈ మేరకు ఆయా మండలాల పరిధిలో గ్రామాల్లో స్థానిక ఎమ్మెల్యేలు రేషన్ కార్డులు ప్రొసీడింగ్ పత్రాలను పంపిణీ చేస్తున్నారు. పాలకులు ఊరూరా తిరిగి కొత్త రేషన్ కార్డులు ప్రొసీడింగ్ పత్రాలు పంపిణీ చేపడుతుండగా కొత్త కార్డులకి బియ్యం కేటాయింపులు ఇప్పటి వరకు జరగకపోవడం గమనార్హం. ప్రతి ఒక్కరికి నెలకు ఆరు కిలోల బియ్యం ఉచితంగా అందజేస్తుండగా ఇప్పటికే పాత కార్డుదారులకు జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలకు సంబంధించిన బియ్యం పంపిణీ పూర్తయింది. దీంతో కొత్తగా మంజూరు చేయబడిన రేషన్ కార్డుదారులకు బియ్యం కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. ఓవైపు స్థానిక సంఘాల ఎన్నిక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుందని ప్రభుత్వం పెద్దలే చెబుతున్న తరుణంలో కొత్త రేషన్ కార్డుదారులకు బియ్యం కోటా కేటాయింపులు చేపట్టడంలో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.